ఎప్పుడెప్పుడు బిగ్ బాస్ 8 స్టార్ట్ అవుతుందా, ఈసారి ఎవరెవరు అందులో ఉంటారు వంటి ఇంట్రెస్టింగ్ అంశాలు బిగ్ బాస్ అభిమానులను మరింత క్యూరియాసిటీ పెంచుతున్నాయి. అయితే బిగ్ బాస్ సీజన్ 8 ప్రారంభానికి ముందు భారీ భారీ సర్ప్రైజ్లను ప్లాన్ చేస్తున్నట్టు ప్రోమోలో చెప్పేసింది బిగ్ బాస్ టీం. అలాగే గతంలో కంటే ఈసారి కంటెస్టెంట్లకు భారీ మొత్తం రెమ్యూనరేషన్లు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. అలాగే ఈసారి 2 బిగ్ బాస్ హౌజ్లు ఉన్నట్లుగా టాక్ వినిపిస్తుంది. కానీ ప్రోమోలో మాత్రం ఎలాంటి హింట్లు మాత్రం ఏమీ కనిపించలేదు. ఏదేమైనా గత సీజన్లో కంటే రెట్టింపు ఆసక్తి రేకెత్తించే గేమ్ షో మొదటి వారం నుంచే భారీ బజ్ క్రియేట్ చేస్తున్నాయని ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించి మరో షాకింగ్ వార్త ఒకటి బయటకు వచ్చింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బిగ్ బాస్ ఒక తెలుగులోనే కాదు, మన దేశంలోని వివిధ భాషల్లో కూడా పాపులర్ అయింది. అంతకు ముందు వరల్డ్ వైడ్గా మంచి పాపులర్ అయి అన్ని దేశాలను చుట్టేస్తుంది. బిగ్ స్క్రీన్, స్మాల్ స్క్రీన్కి సంబంధించి చాలా మంది ప్రముఖ తారల నడుమ జరిగే ఓ రసవత్తర హౌస్ డ్రామాగా మొదలైన ఈ రియాలిటీ షో వరల్డ్ వైడ్గా కోట్ల మంది అభిమానులను సంపాదించింది. కాగా ముందు పాశ్చాత్య దేశాల్లో స్టార్ట్ అయిన ఈ షో ట్రెండ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంటర్టైన్ చేయాల్సిన రూల్ చేస్తుంది. ఇలా మన దేశానికి కూడా విస్తరించి ఈ షో ఇక్కడ కూడా ప్రసారంలో కనబడుతున్న అన్ని భాషల్లో కూడా హిట్ అయింది. అయితే అత్యధికంగా హిందీలో ఈ షో 13కు పైగా సీజన్లు కంప్లీట్ అయితే సౌత్ నుంచి మన తెలుగు సహా తమిళ భాషలో 7 సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకుంది. కాగా ఇంచుమించు ఈ రెండు భాషల్లో కూడా ఒకే సమయానికి షోలు మొదలయ్యేలా ఛానల్స్ వారు ప్లాన్ చేసుకుంటారు. అలా భాషల్లోని మంచి సక్సెస్ అయిన ఈ గ్రాండ్ రియాలిటీ షో తమిళ వర్షన్కి రీసెంట్గా ఓ షాక్ తగిలింది. ఈ షో మొదటి సీజన్ నుంచి గత 7 సీజన్ల వరకు కూడా ఉలగనాయకన్ కమల్ హాసన్ నే హోస్ట్గా చేస్తూ వచ్చి రక్తి కట్టించారు. కానీ ఇప్పుడు 8వ సీజన్ మాత్రం తాను కంటిన్యూ అవ్వలేనని చెప్పేశారు. తనకి చేయాల్సిన సినిమాలు ఎక్కువ ఉన్నాయని ఈసారి హోస్ట్గా చేయలేనని చెప్పేసరికి తమిళ ఆడియన్స్లో ఇప్పుడు ఏ స్టార్ కనిపిస్తారని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కాగా ఈ టాక్కి గాను ఓ విలక్షణ నటుడి పేరు ఇప్పుడు కోలీవుడ్ వర్గాల్లో వినిపిస్తుంది. మరి ఆ నటుడు ఎవరో కాదు, నటనతో కమల్ హాసన్తో పాటుగా తమిళం నుంచి మంచి పేరు తెచ్చుకున్న వెర్సటిల్ హీరో మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి అన్నట్టుగా ఇప్పుడు రూమర్స్ వినిపిస్తున్నాయి. దీంతో ఈ టాక్లో ఎంతవరకు నిజముందో లేదో కానీ కమల్కి సేతుపతి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ అని చాలా మంది అంటున్నారు. మరి నిజంగానే సేతుపతి కమల్ స్థానాన్ని భర్తీ చేస్తాడా లేదా అనేది వేచి చూడాలి. రీసెంట్ గానే విజయ్ సేతుపతి తన 50వ సినిమాగా మహారాజాతో తన కెరీర్లో బిగ్ హిట్ ని అందుకున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం ప్రస్తుతం నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కి అందుబాటులో ఉంది. ఇక మన తెలుగు బిగ్ బాస్ విషయానికి వస్తే ఇది కింగ్ నాగార్జునతోనే హోస్ట్ గా కొనసాగుతుండగా ఈసారి సీజన్ ఈ సెప్టెంబర్ 8 నుంచి మొదలు కానున్నట్టుగా రూమర్స్ వినిపిస్తున్నాయి. దీనిపై అఫీషియల్ క్లారిటీ ఇంకా రావాల్సి ఉంది.